ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనాలు. జై తెలంగాణ. ఏంటి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఇప్పటి వరకు జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. నిజానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న చాలా చిత్ర విచిత్రమైన అంశాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. వాస్తవానికి తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక అంశం ఉంది. YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఇంకొక విషయాన్ని నేను ఏమని చెప్తున్నా అంటే, తెలంగాణ మద్దతుదారులందరూ కూడా ఎవరైతే YRTV news ఛానల్ చూస్తున్న వారు వ్యూవర్స్తో పాటు మిగతా వారందరూ మీ మీ గ్రూపులలో ఇగో ఈ నెంబర్ను యాడ్ చేయండి. Double nine zero eight five seven two triple six, ఇది నా నెంబరే. ఈ నెంబర్ను గ్రూపులలో యాడ్ చేయండి. యాడ్ చేసి మరింత సమాచారాన్ని కూడా నాకు మీ దగ్గర జరుగుతున్న సమాచారాన్ని కూడా ఆయా గ్రూపులలో యాడ్ చేయండి. ఇది ఒక్కరిద్దరికే కాదు, అన్ని పార్టీలకు కూడా చెప్తా ఉన్నా. పూర్తి స్థాయిలో మీ మీ గ్రూపులలో ఈ నెంబర్ను యాడ్ చేసుకోండి. లేదా గ్రూపులకు సంబంధించి పూర్తి స్థాయిలో మీరు ఇటు YRTV Telugu news channel అని ఫేస్బుక్ కానీ, దాంతోపాటు ఇటు YRTV Telugu news ఛానల్కి సంబంధించిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ గ్రూపులలో మాత్రం ఈ నెంబర్ని అయితే యాడ్ చేయండి. ఈ నెంబర్కు సంబంధించి ప్రధానంగా కూడా మీ దగ్గర ఉంటుంది. సో పూర్తి స్థాయిలో కూడా double nine zero eight five seven two triple six అనే నెంబర్ని మీ మీ వాట్సాప్ గ్రూపులలో అయితే ఖచ్చితంగా కూడా యాడ్ చేయండి. సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నది, దాంతోపాటు ఇప్పుడు జరుగుతున్న తాజా రాజకీయ పరిస్థితులకు సంబంధించి కూడా మీ మొబైల్లోనే మీరే పూర్తి స్థాయిలో వీడియోలు తీసి పంపించండి. మీ యొక్క గొంతుకను నేను కూడా వినిపించే ప్రయత్నం అయితే చేస్తా. మీరు ఏ విషయాన్ని అయితే చెప్తారో ఆ విషయాన్ని అక్షరాల కూడా అదే విషయాన్ని కూడా మీకు YRTV Telugu news ఛానల్లో అప్లోడ్ చేపిస్తా. పూర్తిగా కూడా మీరు మీ నిర్ణయం, మీరు ఏమేమైతే మాట్లాడదలుచుకున్నారో, ఏ విషయాలైతే చెప్పదలుచుకున్నారో ఆ విషయాలన్నింటినీ కూడా నాకు వీడియో రూపంలో పంపించండి. ఆ వీడియోకి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ నెంబర్కు పంపించండి. దీన్ని YRTV Telugu news ఛానల్లో అప్లోడ్ చేసే ఆ బాధ్యత నాదే. మీ ఛానల్ మీ ఇష్టం. ఇక రైట్, మనం నేరుగా